ఎంతో శక్తివంతమైన కాటేరమ్మ శక్తిపీఠం. మనకు ఎటువంటి సమస్య ఉన్న ఈ జంట మర్రి చెట్టుకు మన కొబ్బరికాయ కట్టడం వల్ల మన సమస్య తీరుతుందని చెప్పి ఇక్కడ ప్రజల నమ్మకం. అసలు ఈ శక్తిపీఠం ఎక్కడ ఉంది, ఈ దేవాలయం విశిష్టత ఏంటనేది పూర్తిగా వీడియో చూడండి, మీకే తెలుస్తుంది.
హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మీకు ఒక అద్భుతమైన వీడియో అయితే చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇక్కడ మీకు కనిపిస్తున్న మర్రి చెట్టు మూడు వందల యాభై సంవత్సరాల నాటిదంట. ఈ మర్రి చెట్టులో కాటేరమ్మవారు, మునీశ్వర స్వామి వారు కొలువే ఉన్నారని చెప్పి చరిత్ర. మన జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి దేవాలయం దర్శించి ఒక ఎర్రటి క్లాత్ లో కనుక కొబ్బరికాయ కట్టి ఒక మంత్రం జపించి ఈ మర్రి చెట్టుకు కడితే చాలా అద్భుతాలు జరుగుతాయని చెప్పి అక్కడ ప్రజలు చెప్తున్నారు. ఒకసారి ఈ దేవాలయం ఎక్కడుంది, అక్కడికి ఎలా వెళ్ళాలి, అసలు ఆ దేవాలయం విశిష్టత ఏంటి అనేది మొత్తం అయితే మీకు చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి, మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంకా అక్కడ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కానీ అక్కడ మీరు స్టే చేయడానికి ఎటువంటి ఏదైనా ఉందా అన్ని తెలుసుకొని మీకైతే చెప్తాను. అలాగే ఈ విధంగా కనుక వీడియో కనుక నచ్చితే కొంచెం ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాం, let's go.
ఇదే శ్రీ కంబలీపుర కాటేరమ్మ వారి దేవాలయం పార్కింగ్ ప్లేస్ ఇదంతా. ఇది ఎగ్జాక్ట్గా ఈ టెంపుల్ ఎక్కడంటే మన బెంగళూరు నుంచి ఎగ్జాక్ట్గా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. కంబలీపుర కాటేరమ్మ దేవాలయం అంటే ఎవరైనా చెప్తారు. మీరు గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ కూడా పెడతాను, ఒకసారి చూడండి. ఇదంతా పార్కింగ్ ఏరియా. కొంచెం లోపలికి వెళ్ళాలి, టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే.
మనకి స్టార్టింగ్లోనే ఇలాగ ఒక విగ్రహం కనిపించింది. అందరూ ఇక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే ఈ టెంపులేనా అనుకున్నాను, బట్ ఇది కాదు, ఇది ఎంట్రీలోనే, ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. టెంపుల్కి వెళ్ళే వాళ్ళందరూ ఫస్ట్ అయితే ఇక్కడ మొక్కుకొని వెళ్తున్నారు. సో ఈ టెంపుల్ని మీరు కూడా చూసేయండి.
చూడండి, ఇదే అనమాట శ్రీ కాటేరమ్మ టెంపుల్. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, ఇంకా డెవలప్ స్టేజ్లో ఉంది. బట్ అమ్మవారు మాత్రం మోస్ట్ పవర్ఫుల్ అనమాట. మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందంట. తర్వాత ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకోండి. ఏ టెంపుల్కి వెళ్ళినా మనం ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకుంటాం కదా, అలాగే అనమాట.
ఇక్కడ ఏంటంటే ఈ అమ్మవారు మూడు వందల సంవత్సరాల క్రితం ఈ మర్రి చెట్టు ఉంది కదా, ఈ మర్రి చెట్టులో తనంతట తానే అవతరించారంట త్రీ హండ్రెడ్ ఇయర్స్ క్రితము. చూడండి, ఇదే అనమాట మూడు వందల సంవత్సరాల క్రితం నుంచి ఈ మర్రి చెట్టు ఉంది. ఇక్కడ ఏంటి ఇలా ఇక్కడ ఏంటి తాళాలు కట్టున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ ఏంటంటే మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారనుకోండి, వాళ్ళ పేరు చెప్పి ఇక్కడ తాళం వేస్తే మీకు శత్రు బాధలు పోతాయంట. ఇక్కడ చూడండి కాటేరమ్మ వారు ఎంత పెద్ద విగ్రహం ఉందో కదా ఇక్కడ. ఈ కాటేరమ్మ వారిని మనం దర్శనం చేసుకుందాం. చూడండి, ఈమె అనమాట అమ్మవారు. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఈమె శ్రీ కాటేరమ్మ తల్లి, మోస్ట్ పవర్ఫుల్ అమ్మవారని కర్ణాటకలో ప్రజలు చాలా ఎక్కువగా నమ్ముతారు. ఈ టెంపుల్కి కర్ణాటకలో పీపులే కాకుండా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, తమిళనాడు ఇక్కడి నుంచి కూడా వస్తారంట. ఈ టెంపుల్లో అమావాస్య రోజు అలాగే పౌర్ణమి రోజు ప్రత్యేకమైన పూజలు చేస్తారంట. ఇక్కడ ఎవరైనా మొక్కులు కానీ ఉంటే, అలాగే మీరు ఏమైనా మొక్కులు తీర్చుకోవాలంటే చూడండి, ఇలా అమ్మవారికి సీరే అన్నీ పెట్టేసి మొక్కులు కూడా తీర్చుకుంటూ ఉంటారు భక్తులు. మనం ఏది కోరుకుంటే ఆ అమ్మవారు అది తీరుస్తారంట. అంత పవర్ఫుల్ అని భక్తులు నమ్ముతూ ఉంటారు.
మనం ఏదైనా కోరిక కోరుకొని రూపాయి కాయిన్ అలా వాల్కి పెట్టామంటే అది అక్కడ నిలబడి ఉందంటే మన కోరిక నెరవేరుతుంది అన్నట్లంట.
అండ్ ఇక్కడైతే ముడుపులు కట్టాలనుకున్న వారికి అంగళ్ళలో ఎక్కడ ముడుపులు దొరకవండి, దేవాలయం వాళ్ళ దగ్గరే తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క ముడుపుకు వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ మనమైతే దర్శనానికి వెళ్ళాలనుకుంటే తొందరగా వెళ్ళాలనుకున్న వారికి హండ్రెడ్ రూపీస్ తీసుకొని తొందరగా పంపిస్తారు. అండ్ నార్మల్గా వెళ్ళాల్సిన వారికి ఫిఫ్టీ రూపీస్. మనకైతే ఇక్కడైతే ఫ్రీ దర్శనం ఉండదు.
ఈ ఆలయ ప్రాంగణంలో నాకు ఎక్కడ చూసినా భక్తులు చాలా రకాల ముడుపులు కట్టినట్టు అవుపించింది. కాటేరమ్మ తల్లి విగ్రహం ముందు కొందరు భక్తులు నిమ్మకాయలతోనే దిష్టి తీయించుకుంటున్నారు. అంటే పూజారి వాళ్ళ మీదికెళ్ళి ఒక నిమ్మకాయ తిప్పేస్తే ఆ తిప్పేసిన నిమ్మకాయ వాళ్ళ దొక్కితే వాళ్ళ మీదున్న దిష్టి పోతుంది.
భక్తులు నమ్ముతున్నారు. పదండి, శ్రీ కాటేరమ్మ వారిని మనం దర్శనం చేసుకుందాం. చూడండి, ఈమె అనమాట అమ్మవారు. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఈమె శ్రీ కాటేరమ్మ తల్లి, మోస్ట్ పవర్ఫుల్ అమ్మవారని కర్ణాటకలో ప్రజలు చాలా ఎక్కువగా నమ్ముతారు.
మనకి బ్యాక్ సైడే అమ్మవారి బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకి ఇలా రూపాయి కాయిన్ అయితే అంటిస్తున్నారు. మనం ఏదైనా కోరిక కోరుకొని రూపాయి కాయిన్ అలా వాల్కి పెట్టామంటే అది అక్కడ నిలబడి ఉందంటే మన కోరిక నెరవేరుతుంది అన్నట్లంట.
ఈ కాటేరమ్మ తల్లి ఎలా అవతరించారో నాకు తెలిసిన స్టోరీ మీకు చెప్తాను. శివుడు పార్వతి హిమాలయాల్లో ఉన్నప్పుడు రాత్రి సమయంలో పార్వతీదేవి గారు ఎక్కడికో శివునికి తెలియకుండా వెళ్తూ ఉండేదంట. అది గమనించిన శివుడు ఆమెను ఫాలో అవుతూ వెళ్ళాడంట. అక్కడ పార్వతీదేవి ఉగ్రరూపం దాల్చి, అంటే మనిషి తలకాయ పుర్రెలు తింటూ కనపడుతుందంట.
ఇలా చేయడం తప్పు అని. ఇలా చాలా రోజులు చూసిన తర్వాత శివుడు ఒక గుంత తీస్తాడంట. బట్ పార్వతీదేవి తెలియక ఆ గుంతలో పడిపోతుంది. ఆ టైంలో శివుడు వచ్చి ఆమెను తీస్తే సగం బాడీ వరకే అక్కడ కింద ఉండిపోతుందంట, సగం బాడీ పైన ఆయన తీసుకెళ్ళిపోతాడంట. ఆ కింద ఉన్న మిగిలిన బాడీయే ఈ శ్రీ కాటేరమ్మ తల్లిగా అవతరించారని చెప్తూ ఉంటారు. ఈ టెంపుల్కి పిల్లలు పుట్టని వారు ఏవైనా సమస్యలు ఉంటాయి కదా, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ అమ్మవారికి ముడుపులు కడతారు. అండ్ అలాగే పౌర్ణమి రోజు అలాగే అమావాస్య రోజు ఇక్కడ ప్రత్యేకమైన పూజలు పురస్కారాలు జరుగుతూ ఉంటాయి, హోమాలు కూడా జరుగుతాయంట. చూడండి ఇక్కడ మీరు చూడండి, ఈ మర్రి చెట్టు వచ్చేసి మూడు వందల సంవత్సరాల క్రితం నుంచే ఉందంట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా మర్రి చెట్టు ఊడలకి ఇలా రెడ్ క్లాత్తో ఏదో కట్టారు అని. ఈ క్లాత్లో ఒక కొబ్బరికాయ కట్టి అలా ఈ మర్రి చెట్టుకు కడితే మీరు కోరుకున్న కోరిక, మీకు తీరని కోరికలు తీరుతాయంట. ఇలా కంటిన్యూగా అంటే నైన్ వీక్స్ చేయాలంట. అంటే ఏ వీక్ మిస్ అవ్వకూడదు, మళ్ళీ మిస్ అయితే మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేయాలంట. అలా తొమ్మిది వారాలు మీరు ఖచ్చితంగా వచ్చి మీ కోరికను రెడ్ క్లాత్లో కొబ్బరికాయను కట్టి ఈ మర్రి చెట్టుకు కడితే ఇలా తొమ్మిది వారాలు చేస్తే మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందంట. ఇది అన్నమాట శ్రీ కాటేరమ్మ.
మనకైతే అమ్మవారి విగ్రహం వెనకాల టెంకాయ తోటి అయితే దిష్టి తీస్తారు. ఈ దిష్టి తీపించుకోవడంలో మనకు దుష్ట శక్తులు, పీడ పిశాచాలు, గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయని చెబుతున్నారు. ఆ టెంకాయ వచ్చేసి మనకైతే త్రీ హండ్రెడ్ పడుతుంది. మనమైతే అక్కడ త్రీ హండ్రెడ్ పే చేస్తే మనకు ఆ టెంకాయ ఇస్తారు. ఆ టెంకాయ తీసుకొని అతనికి ఇస్తే మనకైతే అతడైతే దిష్టి తీస్తాడు. ఈ దిష్టి తీపించుకోవడం వల్ల మనకున్న దోషాలన్నీ పోతాయని అక్కడ వాళ్ళు చెబుతున్నారు. ఆ దిష్టి తీసిన తర్వాత అతనైతే అక్కడున్న కడ్డీతో దాన్ని పగలగొడతారు. తర్వాత మనం అక్కడ పక్కన వెళ్ళేసి కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాలి. ఆలయ కమిటీ వారు వచ్చేసి అక్కడికి వచ్చిన భక్తులందరి కోసం అన్నదానం కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న గుడికి పక్కనే మనకైతే ఒక కొత్త గుడిని మరియు కొత్త కాటేరమ్మ విగ్రహాన్ని నిర్మించబోతున్నారు. ఆ విగ్రహం ఎత్తు వచ్చేసి రెండు వందల యాభై రెండు అడుగుల ఎత్తు మరియు నూట డెబ్బై ఐదు అడుగుల వెడల్పుతో ఉంటుంది. దానికి సంబంధించిన నమూనా కూడా అక్కడ ఉంది, చూడండి. ఇక్కడ మద్యం తాగే వాళ్ళకి పసురు మందు ఇస్తారంట. పసురు మందు తాగిన తర్వాత మద్యం తాగడం పూర్తిగా మానేస్తారని ఇక్కడ వాళ్ళైతే చెప్తున్నారు.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టే వీడియోస్ని నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే.